హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా మామ చూడండి, మూడు పిల్లలు ఈనింటే పాలు ఎంత ఓపికగా తాపుతాండో మూడు దానిలకిను.
ముక్కోటే ఎక్కువ చేస్తున్నాడు గొర్రె నిన్ను మేకని
గొర్రె కాదు మేక. ఏందన్నా నువ్వు?
మేక నిన్ను మూడా
ఆ, ఎన్ని ఈనిందే? బా ఏమన్నా అదృష్టం ఇట్టొత్తాంది నీకే.
ఎప్పుడు మూడే ఇది నేను
ఎప్పుడు మూడేనా తల్లితో కానీ?
నా మేక మూడు ఫ్రెండ్స్, సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
పార్టీ అన్న నీ గొర్రెలకి.
నాకు ఐదు కేజీలు చికెను, రెండు కేజీలు మటను.
ఆ, ఆ. సరేలే, మళ్ళా నువ్వు మాట తప్పకూడదు. సెల్లులో చూ మళ్ళీ పెడతా. ఆ పొద్దు చెప్పినాడు ఇంకా ఏ పార్టీలు ఏమీ లే అని.
ఎరుకుంటాడా అదే తిరుపతి వెంకటరమణ స్వామి.
ఏమని కనిపిస్తావు?
ఏ రెండు పో పోతో రెండు పదాలు
చా పోతే అదప్ప చూపి.
ఇదే ఇదే ఇది కాదు పో ఇదే అవుతావు ఫస్ట్ అవుతావు. రెండు ఆయింది ఏం కదా. ఓకే.
చాలే మూడు రూపాయలు ఉంది అయితే పిండు నోటే అంతే.